Hello friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా ఉగాది రోజు వ్లాగ్ చూపిస్తున్నానండి. నేను ఉగాది రోజు వచ్చేసి బయట ఫస్ట్ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఫస్ట్ నేను బయట వచ్చేసి మొత్తం వాకిలి మొత్తం ఊడ్చి తర్వాత నీళ్లు చల్లి ఇలా ముగ్గు పెట్టానండి. నేను పసుపు కుంకుమ అనేది ఫ్రైడే రోజు పెడతాను, అలాగే ఇలా పండుగలప్పుడు కూడా పెడతానండి వాకిట్లో. నాకు ఇది చాలా రోజుల నుంచి ఉన్న అలవాటు. ఈ పని కంప్లీట్ అయ్యాక నేను వచ్చేసి మా ఇంటి దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళాను మామిడాకులు తేవడానికి. మనకు ఉగాది అంటే కొత్త సంవత్సరం కదా, అందు గురించి మేము మామిడాకులు తేవడానికి వెళ్ళాము. వర్షిత్ వచ్చేసి ఇలా పనిచేస్తున్నాడు వాళ్ళ ఇంట్లో, చూడండి. చాలా ఇష్టం ఇలా పనిచేయడం అంటే వర్షిత్కి. అలాగే మేము మామిడాకులు తీసుకొని మా ఇంటికి వెళ్ళాము. కొన్ని మామిడాకులు తీసుకొచ్చాము. మాకు ఇంటి దగ్గరనే ఉంటారు ఆంటీ వాళ్ళు, వాళ్ళు మామిడాకులు ఇస్తారు. అలాగే నాకు ఎప్పుడు కరివేపాకు కావాలన్నా కూడా ఇస్తారు. అలాగే మా పిల్లలు వచ్చేసి మామిడాకు మొత్తం ఇలా క్లీన్ చేస్తున్నారండి. ఎందుకంటే పైన డస్ట్ ఉంటుంది కదా, అందు గురించి మొత్తం క్లీన్ చేశారు మామిడాకు మొత్తాన్ని. ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అన్ని గుమ్మాలకు ఇలా పసుపు కుంకుమ అంటే మనం గడప పూజించుకుంటామంటారు కదా, అలా పూజించాను అన్ని గడపలు. మాకు వచ్చేసి 4 గడపలు ఉన్నాయండి. తర్వాత నేను గేట్లోకి వచ్చేసి ఇలా మామిడాకులు పెట్టాను. అన్ని దర్వాజాలకు ఇలా తోరణాలు కట్టాను. ఉగాది అంటే న్యూ ఇయర్ కదా మనకు, అందుకే ఇలా కొత్తగా ఉంటుంది కాబట్టి అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే నేను కొన్ని కుక్కుడుకాయలు కూడా నానబెట్టాను పిల్లలకు, అలాగే మాకు తలస్నానం చేయడానికి. ఈరోజు పండుగ కాబట్టి నేను ఫస్ట్ వచ్చేసి శనగపప్పు కూడా నానబెట్టానండి. తలస్నానం చేసిన తర్వాత నేను శనగపప్పు వచ్చేసి 2 గ్లాసులు తీసుకున్నాను. ఈరోజు కొన్ని ఎక్కువగా చేస్తున్నాను భక్షాలు, ఎందుకంటే ఇంటి దగ్గర వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, అంటే పండుగ లేని వాళ్ళకి, మరియు మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. అందు గురించి వచ్చేసి నేను ఎక్కువ నానబెట్టాను శనగపప్పును. శనగపప్పును నేను ఒకసారి బాగా వాష్ చేశానండి. 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత నేను నానబెట్టాను. మనం ఒక గంట సేపు నానబెట్టుకుంటే శనగపప్పు చాలా తొందరగా ఉడుకుతుంది. నేను ఈరోజు వచ్చేసి కుక్కర్లో ఉడకబెడతలేనండి, డైరెక్ట్గా స్టవ్ మీదనే ఉడకబెడుతున్నాను. చూడండి, శనగపప్పును వచ్చేసి ఇలా 2 టైమ్స్ నేను వాష్ చేశాను. తర్వాత కొన్ని వాటర్ పోసి నానబెట్టాను గంట సేపటి దాకా. నేను పప్పు నానబెట్టిన తర్వాత మొత్తం దేవుని రూమ్ అంతా నేను నిన్ననే క్లీన్ చేసుకున్నానండి. అలాగే దేవుని రూమ్లో ఉన్న సామాన్లు కూడా మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నాను. తర్వాత నేను లోపల నుంచి ఇలా దేవుని గడపకి ముగ్గు వేస్తున్నాను. నేను దేవుని రూమ్కి వచ్చేసి తలస్నానం చేసిన వెంటనే లోపలికి వెళ్తాను. మేము స్నానం చేయండి పిల్లలైనా మేమైనా లోపలికి వెళ్ళమండి. అందుకే నేను తలస్నానం చేసిన తర్వాతనే గడప మొత్తం పూజించాను. తర్వాత వచ్చేసి నేను దేవుని బోళ్ళన్నీ నిన్న క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడెక్కడ సర్దుతున్నానండి. పూజ చేసుకోవడానికి కూడా టైం అయింది కదా, అందు గురించి వచ్చేసి నేను దేవుని రూమ్ మొత్తం ఇలా సర్దుకున్నాను. ఇవన్నీ నేను పూజ చేసుకునేంతలోపు పప్పు కూడా నానుతుందనేసి నేను ఫస్ట్ దేవునికి దీపం పెట్టానండి. మేము అలాగే గుడికి కూడా వెళ్దామని అనుకుంటున్నాము. అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా పని మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి. అలాగే మా పూజ గది వచ్చేసి ఇలా ఉంటుందండి. చూడండి, మీకు తిరుపతి దేవుని విగ్రహం కనిపిస్తుంది కదా, దీన్ని వచ్చేసి మేము తిరుపతి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాము. ఇందులో చాలా రకాల దేవుని కీర్తనలు, అలాగే ఇలా లోపల లక్ష్మీదేవి విగ్రహం, ఇంకా దేవుని చేతి కూడా ఉంటుంది. అవి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. చూడండి, మా పూజ గది వచ్చేసి ఇలా ఉంటుంది. నాకు పూజ గది వచ్చేసి కిచెన్లోనే ఒక సైడ్కి వచ్చిందండి. అందుకే నేను ఎక్కువ శాతం పూజ గది డోర్ అనేది మామూలుగా తెరిచి ఉంటుంది. నేను గురువారం, శుక్రవారం, శనివారం మాత్రమే పూజ చేస్తాను. అందుకే నా వీడియోలలో ఎక్కువగా మీకు పూజ గది కనిపించదు. అలాగే నేను కొన్ని భక్ష్యాలు కూడా చేశానండి, బొప్పట్లు. వీటిని వచ్చేసి మేము ఇలా మోత్ కాకుల్లో కానీ వేరే ఇంకేమైనా ఆకుల్లో పెడతాము. నాకు ఇంటి దగ్గర వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు మోత్ కాకులు ఇచ్చారు, అందులో పెట్టానండి. అలాగే కొన్ని మామిడాకులు కూడా పెట్టాను దేవుని దగ్గర వచ్చేసి. ఇలా మేము ఆకులలో పెడితే చాలా మంచిది అంటారు. అందుకే నేను ఈరోజు వచ్చేసి భక్ష్యాలని మోత్ కాకుల్లో పెట్టానండి. ఇది నా పూజ గది. అలాగే ఫస్ట్ వచ్చేసి నేను స్టవ్ మీద శనగపప్పు కూడా ఉడకడానికి పెట్టానండి. ఇందులో కొన్ని వాటర్ పోసి ఉడకబెడుతున్నాను. నేను ఈరోజు వచ్చేసి శనగపప్పును డైరెక్ట్గా గిన్నెలో ఉడకబెడుతున్నాను. కుక్కర్లో ఎందుకు ఉడకబెట్టట్లేదంటే దీనిపైన ఇలా పొంగు వస్తుంది కదా, దీన్ని తీసుకొని నేను కట్టుచారు చేద్దాం అనుకుంటున్నాను. మేము ఊర్లో ఉగాది పండుగకు చేసుకుంటామండి. అమ్మ మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఎప్పుడూ చేస్తూనే ఉంటుంది కట్టుచారు. చూడండి, పప్పు ఇలా ఉడికేటప్పుడు పైన పొంగు మొత్తం తీస్తాము. దీన్ని కట్టుచారు అని ఎందుకు అంటారంటే ఇలా సైడ్లకు ఉంటుంది కదా, దీన్ని కట్టు అంటారు. అందుకే ఇలా సైడ్ల నుంచి తీస్తాం కాబట్టి దీన్ని కట్టుచారు అంటాము. అలాగే నేను ఇలా పైకి వచ్చిన పొంగు మొత్తం తీసేసానండి. ఈ శనగపప్పు ఉడికినాక మనకు మిగతా రసం కూడా ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక తీరుగా చెప్పాలంటే కొంచెం కందిపప్పు చారులాగా అనిపిస్తుంది, కాకపోతే దీని టేస్ట్ అనేది ఇంకా కొంచెం వేరేగా ఉంటుంది. పప్పు మొత్తం ఉడికిందండి. ఇప్పుడు నేను ఈ మిగిలిన వాటర్నంతా ఇలా గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం గిన్నెలోకి తీసుకున్నాను.
అలాగే పప్పు నేను ఇలా ఉడకబెట్టానండి. శనగపప్పును కొంచెం మనకు ఇలా పలుకుగా ఉంటే బాగుంటుంది. అలాగే చూడండి, కట్టు మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం చింతపులుసు కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం పులుపు కోసం. మీకు పులుపు నచ్చితే వేసుకోండి, లేకుంటే డైరెక్ట్గా అయినా పర్లేదు. కాకపోతే నేను కొద్దిగా మాత్రమే చింతపులుసు యాడ్ చేశాను. అలాగే ఇందులోనే కొన్ని మామిడికాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేశాను. మనం ఉగాదికి కంపల్సరీ మామిడికాయలు దొరుకుతాయి కదా, అందుకే మామిడికాయ ముక్కలు వేశాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేశానండి. ఇందులోనే జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేశాను. దీనికి టేస్ట్ అనేది దీని ద్వారానే వస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వచ్చేసి నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇవి మేము స్టవ్ మీద పెట్ట ముందుకే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాము. మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకోవచ్చు అన్నట్టు. అలాగే ఇది కొంచెం పల్చగా ఉంటుంది. ఊర్లో అయితే డైరెక్ట్గా ఇలానే తింటారు పల్చగా. కాకపోతే ఇందులో కొద్దిగా నేను ఈరోజు వచ్చేసి శనగపప్పు ఉంటుంది కదా, శనగపిండి, అది యాడ్ చేస్తున్నానండి ఈరోజు. శనగపిండి వేయడం వల్ల కొంచెం థిక్గా వస్తుంది ఈ కట్టుచారు అనేది. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు, ఇది ఆప్షన్ అండి. చూడండి, శనగపప్పు వచ్చేసి ఇలా ఈ కట్టుచారులో వేసాను. ఇలా వేసి మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది పల్చగా కలుపుకొని వేసుకోవాలండి, బాగా థిక్గా కలుపుకోకూడదు. అలాగే ఇందులో ఇప్పుడు నేను చారుకు సరిపడా మొత్తం సాల్ట్ కూడా వేసాను. అలాగే కొద్దిగా నేను ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. ఇది వచ్చేసి వేయించిన ధనియాల పొడి. ఇలా అన్నీ వేసి మనం ఫస్ట్ బాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని మనం మరిగించుకోవాలి. ఇది చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, రెసిపీ చాలా తొందరగా అవుతుందండి. ఇలా అన్నీ కలిపిన తర్వాత నేను స్టవ్ మీద పెట్టాను. మనం స్టవ్ మీద పెట్టినాక ఒకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే శనగపిండి యాడ్ చేసాం కదా, ఉండలు కడుతుంది. అందుకే ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మనకు మా కట్టుచారు కూడా మరగడం స్టార్ట్ అయింది. చూడండి, ఇలా పొంగు వస్తుంది. ఇలా మనకు 2 పొంగులు వస్తే సరిపోతుంది, కట్టుచారు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కందిపప్పు చారు కంటే కొంచెం డిఫరెంట్గా వస్తుంది టేస్ట్. చూడండి, బాగా మరిగింది కదా. ఇలా 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత దీన్ని వచ్చేసి నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం దీన్ని మళ్ళీ పోపు చేసుకోవాలన్నట్టు. మనం సాంబార్కు, కందిపప్పు చారుకు ఎలా పోపు చేసుకుంటామో అలా దీనికి పోపు చేసుకోవడానికి నేను ఒక చిన్న ప్యాన్ కూడా పెట్టానండి.
చూడండి, ఈ ప్యాన్లో వచ్చేసి నేను ఇప్పుడు ఆయిల్ కూడా వేస్తున్నాను. ఈ పోపు మిశ్రమానికి సరిపడా ఆయిల్ వేడెక్కాక ఇందులో నేను వెల్లుల్లి అలాగే ఎండుమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయల ఇత్తులు కూడా వేశాను, పోసిత్తులు అంటారు కదా. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు, జీలకర్ర ఆవాలు వేశాను. లాస్ట్లో వచ్చేసి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఇలా పోపులో వేసుకుంటే బాగుంటుంది కొత్తిమీర. చూడండి, ఇలా అన్నీ వేసి మనం ఒకసారి బాగా కలుపుకొని ఈ పోపు మిశ్రమాన్ని మనం ఈ కట్టుచారులో తీసుకుంటే సరిపోతుంది. మన కట్టుచారు రెడీ అయిపోతుంది. మేము ఇది ఊర్లో ఉగాదికి కంపల్సరీ చేస్తామండి. ఎందుకంటే శనగపప్పు ఊర్లో అందరూ ఉడకబెడతారు కదా భక్ష్యాల గురించి, అందుకే ఈ రెసిపీ చేస్తాము. కట్టుచారు రెడీ అయిన తర్వాత నేను ఇందులోకి అప్పడాలు కూడా వేయించుతున్నానండి. చాలా బాగుంటాయి కదా పప్పుచారులోకి అప్పడాలు, అందు గురించి వచ్చేసి కొన్ని అప్పడాలు కూడా వేయించానండి. ఇవి నేను మొన్న పెట్టాను కదా అప్పడాలు, అవి వేయించాను. రవ్వ అప్పడాలు చాలా బాగుంటాయి. చూడండి, రైస్లోకి ఇలా కట్టచారు అప్పడాలు పెట్టుకోండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది తింటే మనకు. మీకు ఈ రెసిపీ తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి.
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.